జై శ్రీ గణేష్. నేను Mamta. Welcome back to my Telugu channel Mana inti Mamta. Ganesh పండుగ ఎంతో ఉత్సాహంగా, ఎంతో ఉల్లాసంగా, నవరాత్రులు కూడా చాలా మంచిగా ఘనంగా జరుపుకోవాలనేసి మనస్ఫూర్తిగా కోరుతూ ఈరోజు నేను అంటే క్లే అంటే మనం చిన్నపిల్లలు క్లేతో ఆడుకుంటూ ఉంటారు కదా, ఆ క్లే తోటి గణపతి మహారాజీని తయారు చేయడం అంటే ఇది వచ్చేసి స్కూల్ ప్రాజెక్ట్ కోసం తయారు చేసింది మా పాప. సో తను ఇక్కడ ఎలా చేసిందో మీరు కూడా చూసేయండి. చాలా బాగుంది, అసలు క్లేతో చేసినట్టుగా లేదనమాట. మనం స్వహ స్వయంగా మన చేతులతో చేస్తే ఆ ఆనందాలు అసలు వేరేనే ఉంటాయి కదా, అసలు ఒక లెవెల్ అనమాట. ఆ సంతోషం పట్టలేనిది, అంత బాగుందన్నమాట. ఇంకా చాలా అంటే చాలా ముద్దుగా చిన్నగా బొజ్జ గణపయ్య చాలా మంచిగా వచ్చింది. అక్కడక్కడ నేను కూడా హెల్ప్ చేశానన్నమాట. ముందుగా అయితే క్లే తీసుకొని, అంటే మనకి స్టేషనరీలో ఈజీగానే దొరికిపోతుంది. కలర్స్ క్లే కూడా ఉంటుంది, అలాగే వైట్ కలర్ క్లే కూడా ఉంటుంది. సో వైట్ కలర్ క్లే అంతా కూడా తీసుకొని కొంచెం మ్యాష్ అయితే చేసింది. అందులో కొంచెం గ్రీన్ కలర్ కలిపేసింది మంచిగా. గ్రీన్ కలర్ కలిపితే క్లే అంతా కూడా గ్రీన్గా మారిపోయింది. సో తనంతా మంచిగా మ్యాష్ చేసుకుంటూ చిన్న చిన్న బాల్స్ చేస్తూ ఉంటే నేను ఇక్కడ అతికిస్తూ ఉన్నానన్నమాట. సో పెద్దవాళ్ళు కూడా హెల్ప్ చేస్తే ఇంకా వాళ్ళు కూడా కొంచెం హ్యాపీగా ఫీల్ అవుతారు కదా, సో అలా అనమాట. సో ఇలా అయితే ముందుగా మన గణపయ్య అయితే ఇలా తయారైపోయారు. ఇంకా కొంచెం మెరుగులు దిద్దాలి. ఇంకా గణనాయకుడు అంటే బొజ్జ గణపయ్య, అలాగే చతుర్భుజ అంటాం కదా, నాలుగు చేతులు అయితే గణపయ్యకు ఉంటాయి కదా, అలాగే నాలుగు చేతులు మంచిగా అతికిచ్చేసి పైన ఇట్లా చిన్న చిన్న రెండు బాల్స్ చేసుకొని, ఒకటేమో బొజ్జకి, ఒకటేమో మన తలకి, ఇట్లా బాల్స్ రెండు చేసుకొని మధ్య భాగం రెక్టాంగిల్ షేప్లో అయితే చేసేసి చెస్ట్ పార్ట్ అంతా కూడా అతికి జస్ట్ ఇలా పెట్టేసి అతికిపోతుందన్నమాట. ఇంకా అలా ఇంకా చతుర్భుజాలు కూడా చేసేసి ఇంకా పైన మనం పగడి అంటాం కదా, పగడికి అయితే ఇలా ఎల్లో కలర్గా తీసుకొని పగడి ఇట్లా జస్ట్ పామడం అన్నమాట. కొంచెం పొడుగ్గా చేసిన తర్వాత ఇలా చుట్టడమే అనమాట. చాలా ఈజీ. కొంచెం అక్కడక్కడ హెల్ప్ చేస్తూ, కొంచెం అక్కడక్కడ తను చేస్తూ ఇలా అయితే మొత్తానికి బొజ్జ గణపయ్యని రెడీ చేస్తూ ఉన్నామన్నమాట. సో ఇట్లాంటి క్రియేటివిటీ క్రాఫ్ట్స్ అన్నీ కూడా చేస్తుంటే ట్రెడిషనల్ మన ట్రెడిషనల్ పండగలన్నీ కూడా పిల్లలకి తెలుస్తుంటాయి. అలాగే వాళ్ళు ఇంట్రెస్ట్ కూడా చూపిస్తూ ఉంటారనమాట ఇలాంటివన్నీ చేయటానికి. చాలా మంచిగా అనిపిస్తుంది. ఎక్కడ ఏం చేయాలి, ఎక్కడ ఇంకా మెరుగు ఏం దిద్దాలి, ఇలా ఆలోచనలన్నీ కూడా కొంచెం కొత్త కొత్త టెక్నిక్స్, కొత్త కొత్త ఆలోచనలన్నీ కూడా బయటికి వస్తూ ఉంటాయి. క్రియేటివిటీ అంతా కూడా బయటికి వస్తూ ఉంటుంది. సో తను చెప్తుంది అనమాట, ఇక్కడ ఇలా చేయి, అక్కడ అలా చేయి మమ్మీ అనేసి. సో నేను కూడా అలా ఇద్దరం కలిసి గణపతిని అయితే ఇలా తయారు చేసామన్నమాట. ఇంకా ఐలైనర్ తోటి ఇక్కడ కన్నులకైతే కన్నుల్లాగా దిద్దేశాను. చాలా మంచిగా అనిపిస్తుంది కదా. సో చిన్న కార్డ్బోర్డ్ పైననే ఇలా చేసామన్నమాట. ఐడియాస్, థింకింగ్, క్రియేటివిటీ అంతా కూడా తనదే. ఇలా చేయమంటే నేను జస్ట్ అలా చేస్తున్నాను. సో చూసారా ఎంత బాగా కన్నులు దిద్దగానే చాలా మంచిగా అనిపించింది. ఇంకా ఇక్కడ వచ్చేసి మన మూషిక, మూషిక లేనిది మన గణపయ్య మన ఇంటికి రానే రారు కదా. ఇంకా మూషిక లేనిది గణపయ్య, మూషిక ఎక్కడ ఉంటుందో గణపయ్య అక్కడే ఉన్నట్టే. చూసారా మూషిక కూడా ఎంత చక్కగా ఉందో, చూడ ముచ్చటగా చిన్న బొజ్జ గణపయ్య అయితే రెడీ అయిపోయారు. ఇంకా కొంచెం మెరుగులు దిద్దాలి. ఇంకా ముందుగా అయితే ఇలా సింపుల్గా కొంచెం పర్పుల్ కలర్ తీసుకొని ఇట్లా పైన అయితే పగడికి ఇలా పెట్టేస్తే ఇంకా అందంగా అనిపించింది. అలాగే దంతాలు కూడా ఒక దంతం సగం విరిగినట్టు, ఒక దంతం పూర్తిగా చాలా మంచిగా అనిపించింది. ఇక్కడైతే నగలు అలంకరణ చేస్తుంది. సన్నగా క్లేని చేసుకొని చుట్టూ చేతులకు కానీ ఇలా చుట్టేస్తే ఇంకా అందం వచ్చేసింది. ఇంకా ఫైనల్గా అయితే ఇలా మా బొజ్జ గణపయ్యని తయారు చేసేసినాము జస్ట్ క్లే తోటి. చూసారా బొజ్జ గణపయ్య ఇలా తయారయ్యారో లేదో, ఇంకా సీతాఫలం వనంలోకి వెళ్ళిపోయారు. సీతాఫలాలు ఎన్ని కాచాయో చూడ్డానికి అనుకుంటాను, కోసుకొస్తారేమో మరి.